రకమైన పరిస్థితి ఏర్పడినప్పుడు ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బో బోటు ప్లస్ నీటి సదుపాయాన్ని కూడా అప్పుడు కలిగించడం జరిగింది. తిరిగి మళ్ళీ అదే పరిస్థితి ఎలా ఉత్పన్నమైంది. నిన్నటి రోజున జన సైనికులు ఫుడ్ అందజేశారు. అదేవిధంగా ఇప్పుడు నాయుడు గారు సహకారంతో వీరికి అందజేయడం జరిగింది. బోటు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీరు కాలనీ వాసులు ఇప్పుడు అడుగుతున్నారు, మాకు శాశ్వత పరిష్కారం కావాలని. తప్పకుండా మేము వచ్చిన రెండు నెలల్లోనే ఈ రహదారికి లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే వర్షం తగ్గినంటే బ్యాక్ సైడ్ తాడిపత్రిలో ఉన్న రోడ్డుకి దాన్ని రిపేర్ చేసి ముందు ఎమర్జెన్సీలో పనిచేసి దాన్ని చేస్తాం. అదేవిధంగా కలవర్ట్కి ఇప్పటికే ఆల్రెడీ ఎస్టిమేట్ రెడీ అయింది. దాన్ని ఆలోచన చేసి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి ఈ కాలనీ వాసులకు శాశ్వత పరిష్కారం కల్పించే బాధ్యత జనసేన పార్టీ ముఖ్య ముఖ్యంగా మన ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
నీ జల దిగ్బంధంలో ఉన్నాయి. మన పిఠాపురంలో కూడా ఈ జగనన్న కాలనీ మూడు రోజులుగా జలదిగ్బంధంలో ఉంది. దానికి తోడు ఈ సుద్దవాగు కూడా పొంగడంతో కాలనీవాసులు బయటికి రావడానికి వెళ్ళడానికి ఆస్కారం లేకుండా పోయింది. నిన్న మేము వచ్చినప్పుడు తినటానికి తిండి, తాగటానికి నీరు కూడా ఇబ్బందిగా ఉందని చెప్పడంతో మాకు ఒక బోటు కావాలి అని అడిగారు. వెంటనే బోటు ఏర్పాటు చేయడంతో పాటు నిన్న రాత్రి ఆహార పదార్థాలను జన సైనికులు అందజేశారు. ఈ విషయాన్ని నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడంతో నేను వారికి నిత్యావసరాలు ఒక రోజు సరిపడే విధంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ రోజున ఆయన నిత్యావసర వస్తువుల్ని కాలనీ వాసులందరికీ అందజేయడానికి సిద్ధమయ్యి తొలిగా కొందరికి ఇప్పుడు పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి విపత్కర సమయాల్లో దాతలు ఈ విధంగా ముందుకొచ్చి అవసరమైన వారికి సహాయపడవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఈ రోజున అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలోని భాగంగా ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారి చేతుల మీదుగా మరియు ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు చేతుల మీదుగా కూడా ఇక్కడ ముంపు గురైన ఐదు వందల కుటుంబాలకి నా వంతుగా మాధురి విద్యా సంస్థల తరఫున అందరికీ కూడా ఒక వారం రోజులు సరిపడా నిత్యావసర సరుకుల్ని అందజేయడం జరిగింది. స్కీమ్ ఎమ్మెల్సీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మీ అందరూ జయప్రదం చేసినందుకు అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తాను.
సార్.